One village one India నినాదంతో తిప్పిరెడ్డి వెంకట చలమారెడ్డి నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వింజమూరు పంచాయతీ కార్మికులకు దుస్తులు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపకులు తిప్పిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడారు. రెండు వేల పదిహేడు నుండి తమ ట్రస్ట్ ద్వారా పేద ప్రజల అవసరాలు తీర్చడం కోసం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం పంచాయతీ కార్మికులకు బట్టలు, వంట సామాగ్రి, స్వీట్లు అందజేయడం ద్వారా తమకు చాలా సంతోషంగా ఉంటుందన్నారు. భవిష్యత్తులో ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేపడతామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోహనరెడ్డి, సర్పంచ్ సృజన, ఉప సర్పంచ్ జయలక్ష్మి, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు, పంచాయతీ సిబ్బంది, వైసీపీ నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రోజుల్లో ప్రతి మనిషి ఇంకా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందే రోజులు వస్తాయి. కాకపోతే ప్రస్తుతం మన అవసరం పేదవాళ్ళకి ఏదో ఒకటి చేయాలా, తప్పకుండా మన అవసరం అయితే ఉంది వాళ్ళకి. కాబట్టి ఇందాక రఘురామరెడ్డి గారు చెప్పినట్టు మేము ఒకప్పుడు ధనవంతులుగా ఊర్లో ఒక రెండు మూడు కుటుంబాలు ఒక కుటుంబంగా ఉండొచ్చు, కానీ ఆర్థిక పరంగా చూస్తే కొన్ని వందల కుటుంబాల కన్నా వెనకున్నాం ఇప్పుడు ఊర్లో. కానీ అది పెద్ద సమస్య కాదు. ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు కాస్త పేదవాళ్ళ గురించి కానీ కొంత ఆలోచన చేస్తే వాళ్ళు మెరుగైన జీవితాలు మెరుగైన జీవితాలకు వస్తారు వాళ్ళు కూడా. కావున ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనసులో పెట్టుకొని మనం ప్రభుత్వ పరంగా కొన్ని మాత్రమే చేయగలరు, కొన్ని చేయలేరు. ఆ చేయలేని ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ తలా ఒక పని మన ప్రాంతానికి చేస్తే, అదేవిధంగా ప్రతి ప్రాంతానికి చేస్తే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది అనేది నా నా అభిలాష. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలోనే మనం చూసాం, నడుమూరులో మన ఎలా రఘురామరెడ్డి గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో, పుల్లక్క వెంకట వెంకటమామ గారి పేరుతో ఓ బస్ షెల్టర్ నీట్గా కట్టారు. ఎప్పుడైనా వాన వచ్చినా ఏమొచ్చినా బస్సుల కోసం వెయిట్ చేసే వాళ్ళు ఎంత సౌకర్యంగా ఉంటుందో సౌకర్యంగా ఉంటుంది అలాంటి. అదే ప్రకారం కొండ వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ తరఫున వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడే మనకి రాజారెడ్డి గారు కానీ మన సర్పంచ్ గారు కానీ వీళ్ళందరూ చేస్తున్నారు. ఇట్లా ఒకరిని చూసి ఒకరం పేదలకు ఏదో సహాయం చేస్తూ ఉంటే వాళ్ళకి ఎందువల్లంటే ఒక గుర్తింపు, మనం చేసే కష్టానికి ఎవరో గుర్తింపు ఇస్తున్నారు కాబట్టి మనం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మనం పనిచేద్దామని వాళ్ళలో ఉత్సాహంగా ఉంటుంది. అదిగాక బలంగా మన వెనకాల ఎవరో ఒకరు ఉన్నారు మనకి అండగా నిలబడే వాళ్ళని ఒక బలమైన దృక్పథంతో వాళ్ళు పనులు చేసే రోజులు వస్తాయి. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించి సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళని ఆదుకోవాలని ఆశిస్తూ ఎల్లవేళలా ఇంకా ఏదైనా మీకు తెలుసుంటే చిన్న చిన్న పనులు ఈ పని చేస్తే బాగుంటుందా మీరు ఏదైనా అంటే మా దృష్టికి తీసుకొస్తుంటే మా పిల్లల సహాయ సహకారాలతో నేను కూడా అలాంటి పనులు చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ, అది ఇందాక రఘురామరెడ్డి గారు చెప్పినప్పుడు నేను కూడా చాలా సందేహించిన, ఈ మన మామూలుగా మనుషులు చచ్చిపోతే మామూలుగా అంతిమయాత్ర రథాన్ని తయారు చేసి పెట్టడానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చూశా. కానీ కొన్ని సందర్భాలలో ఒకసారి భుజం మోపితే చివరి వరకు మూడు కిలోమీటర్లు కూడా మోసిన రోజులు ఉన్నాయి నేను. కానీ ఇది మనం వల్ల కాదు ఇంకా రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఒకనాడు అక్కడికక్కడే సంబంధాలు చేసుకుంటూ అక్కడికక్కడే మన అమ్మాయిని పక్కింట్లో ఇవ్వడం, మన అమ్మాయిని ఇంకొక అబ్బాయిని ఇంకొక అమ్మాయిని తెచ్చుకోవడం, ఆ పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి తెచ్చుకుంటున్నాం కాబట్టి బంధుత్వాలు దూర దూరం అయ్యాయి కాబట్టి సరిగా వసతి మామూలు శ్మశానం వరకు అందరూ కలిసి రావడం లేదు. ఈ బండి పెట్టక తప్పదని ఆ రోజు పెట్టాం. నిజంగా అది పెట్టిన పాట ఎంత తృప్తిగా ఉందంటే కనీసం పోయిన సంవత్సరం నలభై ఏడు చావులు అయితే ఈ రోజుకు నిన్న డెబ్బై ఒక్క మందికి మనం ఆ సేవ చేయ చేసే అవసరం వచ్చింది, చేశాం. ఒక సందర్భంలో ఒక అబ్బాయి నన్ను పిలిచాడు, పెదనాన్న ఇంటి దాకా రాండి అన్నాడు. ఏమన్నా, ఇదో మా తాత చచ్చిపోతే మామూలు నేను బండికి మీకు ఫోన్ చేసిన వరకు ఎట్లా ఈ శవాన్ని బయటికి పంపాలా, పంపలేనా, ఏమయ్యా ఎందువల్ల ఏంటంటే కనీసం ఒక నలభై ఎనిమిది బాటిల్ ఉండే క్వార్టర్ బాటిల్ ఉండే ఒక కేసు తెచ్చిపెట్టి తప్ప శవం దగ్గరికి మనుషులు వచ్చే పరిస్థితి కాకుండా అయింది పెదనాన్న. నాకు అసలు ఈ రోజు ఎట్ట చేయాలి, ఈ పెద్ద ఆయన ఎట్ట తీసుకుపోయి బయట వేయాలని అనుకుంటే నా కళ్ళకి నీళ్లు పడ్డాయి ఆ రోజు. అలా ఎన్నో ఎన్నో సందర్భాలు చూస్తున్నాం. కాబట్టి అలాంటి వస్తువులు ఇంకా ఏదైనా అవసరమైనా కానీ ప్రతి ఒక్కరు గమనించి తలా ఒకటి చేసిన రోజున మన గ్రామం మన ప్రాంతాలు బాగుపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సేవా దృక్పథంతో పనిచేయాలని ఆశిస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం వితరణ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇక్కడికి సెలవులకు మాత్రమే వచ్చేవాడిని, నెల్లూరులో ఉండేవాడిని. ఇక్కడ ఉన్న కొన్ని రోజులు నాకు చాలా సంతోషాన్ని ఇచ్చేది. నా మిత్రులు ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ, కజిన్స్ అంతా. సో సెలవులకి ఖచ్చితంగా ఎక్కడున్నా ఇక్కడికి వచ్చేస్తాను. And one village one India and Chalamareddy charitable trust చూసింటారు. మా ముఖ్య ఇంటెన్షన్ are ఉద్దేశం దాని త్రూ దీనదేవో భవ. మేమేదో గొప్ప పనులు చేస్తున్నాం అని కాదు, మేము చేయగలిగింది ఆ, మేము చేసే వాళ్ళల్లో దేవుణ్ణి చూసుకునే ఆ, చేయాలనేది మా ఉద్దేశం, ఆ, ఇందాక చెప్పినట్టు పెద్దలు. అండ్ అగైన్ ఇదేదో ఆ, మాకేదో ఇచ్చేస్తుందని కాదు, ఇది మా రుణం ఇన్ ఏ వే. మన పురాణాల ప్రకారం కూడా మేము మా పేరెంట్స్కి రుణపడి ఉంటాం, మా గురువులకు రుణపడి ఉంటాం, మన ఊరికి కూడా రుణపడి ఉంటాం. అలాగా మా రుణాన్ని తీర్చుకునే దానికే చేస్తున్నాం ఈ program. So once again thank you for giving this opportunity.
జన్మదిన శుభాకాంక్షలు. మెట్ట ప్రాంత ప్రజల ముద్దుబిడ్డ, మేకపాటి వారసుడు, మన ప్రియతమ నాయకులు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నియోజకవర్గ అభివృద్ధికి రావాల్సిన నిధులే కాకుండా తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం ద్వారా నియోజకవర్గంలోని పలుచోట్ల ప్రజలకు అత్యవసరమైన సదుపాయాలను సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ప్రతిక్షణం ఆత్మకూరు ప్రజల శ్రేయస్సే తన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు సిద్దంరెడ్డి మోహన్ రెడ్డి, మర్రిపాడు మండల జేసీఎస్ కన్వీనర్, సిద్దంరెడ్డి రమాదేవి, చిలకపాడు సర్పంచ్.